WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ numerologist doctor Kiran Nehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, వి లెటర్ వైబ్రేషన్ ఎలా ఉంటుంది? వి లెటర్తో పేరు పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళ లైఫ్ మొత్తం ఏ విధంగా ఉంటుంది? అలాగే వి లెటర్తో పేరు పెట్టుకున్న వాళ్ళకి లక్కీ అంటే పేరు మొత్తం కూడితే ఒక సంఖ్య వస్తుంది. ఎలాంటి సంఖ్య లక్కీ సంఖ్య అవుతుంది? అలాగే ఎలాంటి నెంబర్ వస్తే బ్యాడ్ నెంబర్ అవుతుంది? వాళ్ళకి లక్కీ స్టోన్ కానివ్వండి, లక్కీ డే కానివ్వండి, లక్కీ లక్కీ కలర్ కానివ్వండి, మొత్తం వాళ్ళ లైఫ్ చెప్పేసేయండి. V letter life.
Okay అమ్మా. So V stands for victory.
Victory.
అంటే ఎవరన్నా గెలిచినా ఇలా ఇలా.
అవును,
So V symbol of luxury. V అంటే ఆరు, ఆరు అంటే శుక్రుడు.
లగ్జరీ. ఎస్,
ఈ ఆరు నంబర్ వల్ల వీళ్ళు సకల సుఖాలు అనుభవించడానికి భూమి మీద వచ్చారు వీళ్ళు. లవ్, రొమాన్స్, ఫుడ్. ఇంటి పక్కన హోటల్ బాగాలేదు, ఫుడ్ పది కిలోమీటర్లు ఉంది, వి వాడు కాంప్రమైజ్ కాడు కాడు పది కిలోమీటర్లు వెళ్ళి అక్కడ వంద రూపాయలు ఎక్కువైనా తిని టిప్పిచ్చి.
కాంప్రమైజ్ కారు.
So they are luxury people. శుక్రుడు వీళ్ళని ఎలా దీవిస్తాడంటే అమ్మా, వీళ్ళని వీళ్ళు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ చిన్న ఇంట్లో middle class, lower middle, fifty to sixty upper క్లాస్లో పుడతారు. ఈ లోవర్ క్లాసు చిన్న ఇంట్లో పుట్టినవాడు కూడా ఐదు జతల బట్టలే ఉన్నా కూడా ఇస్త్రీ స్టైల్గా చూస్తే ఎంత బాగున్నాడు, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు. So they maintain brand, colour, shirt, pant అన్నీ నీట్గా మెయింటైన్ చేస్తారు.
maintain చేస్తారు.
వీళ్ళ కోరికలు ఎలా ఉంటాయంటే రిచ్ అవ్వాలి, డబ్బు సంపాదించాలి. సో వీళ్ళు నిజంగానే ఎదుగుతారు. ఈ వి లెటర్లో ఉండేవాళ్ళు they like to earn money, they like to spend money. డబ్బులు సంపాదించడమే కాదు, వీళ్ళు ఒక రోజుకు ముప్పై వేలు సంపాదిస్తే పదివేలు ఎలా ఎలా ఖర్చు పెట్టేస్తారు.
Luxury.
Luxury. So they like to travel, they like to enjoy. And V letter వాళ్ళు ఎవరినైనా ప్రేమిస్తే వదులుకోరు, వాళ్ళ కోసం ఎంత దూరమన్నా వెళ్తారు, పోరాడతారు. లైక్ విరాట్ కోహ్లీ అనుష్కని ఇష్టపడ్డాడు, చేసుకున్నాడు, ఇన్నేళ్ళైనా ప్రేమగా చూసుకుంటున్నాడు. ఏ వీడియో పెట్టినా కూడా pure love, pure romance, pure very very nice couple అంటే Virat and Anushka, the lucky.
బ్యూటిఫుల్ కపుల్ వాళ్ళు. అవును అవును అవును, Inspiring couple.
So V stands for Virat, century మీద సెంచరీ కొట్టే విరాట్. సో వీతో ఏదున్నా కంపెనీస్ పెట్టుకున్న, వీతో వ్యాక్స్ వోగన్ ఇట్లా కంపెనీస్ బాగా డబ్బు సంపాదిస్తారు. సో వీకి సంఖ్యాబలం ఆరు, ఆరు అంటే శుక్రుడు, ఎనర్జీ, మనీ. అండ్ వీకి పైథాగరస్లో ఫోర్, ఫోర్ అంటే కుబేర సంఖ్య, కాళ్ళ మీద కాలు వేసుకొని ఉంటాడు ఫోర్. సో వీళ్ళకి డబ్బుకి లోటు ఉండదు, unless their name is bad. వీళ్ళకి స్టాపేజ్ ఉండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేరు ఉందమ్మా, వెంకటేష్. ఈ వెంకటేష్లో ఎయిటీ పర్సెంట్ బలం ఉందనుకోండి, మనం ఏం చేస్తామంటే వెంకీ, వెంకట్, వెంకు, ఇలా మెడ తిప్పేసినట్టు తిప్పేసి వాళ్ళకి బ్యాడ్ లక్ ఇస్తాం.
అవును.
సో యూజువల్గా వి లెటర్ పక్కన ఏదన్నా ఇంకొక పేరు ఉంటే తిరుగుండదు. Like Victory Venkatesh, Vijay Deverakonda, Vijay Sethupathi, Vijay Thalapathy, Vijay Antony. V వచ్చి పక్కన ఇంకో పేరు వస్తే పవర్ మ్యాగ్నిఫై అయిపోతుంది. సో we వాళ్ళకి కానీ పక్కన ఇంకొక పేరు ఉంటే వాళ్ళని Virat Kohli. So they become extremely luxury people. And వీళ్ళు చాలా అందంగా ఉంటారు. అమ్మాయిలు కూడా dressing sense it will be very good. అంటే వేరే వాళ్ళు అట్రాక్ట్ చేస్తారని కాదు, వీళ్ళు అందంగా ఉండాలని కోరుకుంటారు. బట్ ఎక్కడికి పోయినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ వి వాళ్ళే ఉంటారు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. And they are very very handsome, attractive, and మనస్సు కూడా వాళ్ళది హ్యాండ్సమే ఉంటుంది. ఎవరిని మోసం చేయాలని ఉండదు, డబ్బు ఖర్చు పెడతారు, ఫ్రెండ్స్కి ప్రాణం ఇస్తారు. సో నాలెడ్జ్, ఎక్స్ట్రీమ్ నాలెడ్జ్ ఉంటుంది. కంపెనీస్లో మంచి మంచి పొజిషన్స్లో, సో వీళ్ళు డాక్టర్స్, ఇంజనీర్స్, పొలిటీషియన్స్, అన్ని రంగాల్లో వి వాళ్ళు ఉంటారు. ఈవెన్ ఫార్మింగ్, రైతు కూడా డిఫరెంట్ పొల పంటలు వేస్తాడు, లాభాలు సంపాదిస్తాడు. ఈ వి లెటర్ వాళ్ళు ఎస్ లెటర్ మ్యారేజ్ చేసుకుంటే ఇబ్బందులు. వి అంటే ఆరు, ఎస్ అంటే మూడు. సో we వాళ్ళు ఎస్ని, సిని, ఎల్ని మ్యారేజ్ చేసుకోకూడదు. అండ్ వి లెటర్ వాళ్ళు త్రీ నెంబర్ని అవాయిడ్ చేయాలి. త్రీ, ట్వెల్వ్, ట్వంటీ వన్, థర్టీలో ముఖ్యమైన పనులు చేయకూడదు. వీళ్ళు జాతి పచ్చ ఎమిరాల్డ్ మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే వ్యాపారంలో బాగా రాణిస్తారు. వి వాళ్ళు షేర్స్లో, రియల్ ఎస్టేట్లో, కన్స్ట్రక్షన్ రంగంలో తిరుగులేదు. వీళ్ళు రూపాయి పెడితే అది ఐదు పది అయిపోతుంటుంది, లక్షలు పెడితే కోట్లు అయిపోతుంటాయి. సో we వాళ్ళు కింద స్టేజ్ నుంచి పై స్టేజ్కి వచ్చేవాళ్ళు. వీలో ఉండి కూడా డబ్బుకి ఇబ్బంది పడుతున్నాము, ఆరోగ్యం బాగాలేదు, ఇబ్బందులు వస్తున్నాయంటే ఆ పేరులో రాంగ్ నంబర్ ఉన్నట్టు. ఆ పేరులో కానీ ఒక లెటర్ వైబ్రేషన్స్ మార్చుకుంటే లెటర్ వి వాళ్ళకి తిరుగులేదు.
సూపర్. ప్రతిదీ ఎవ్రీథింగ్ చెప్పేశారు సార్. వాళ్ళ ప్లస్ పాయింట్లన్నీ ఇలా చేసుకుంటే లైఫ్ బ్యూటిఫుల్ గా ఉంటుంది. వాళ్ళైతే ఎంత అందంగా ఉంటారో వాళ్ళ లైఫ్ కూడా బ్యూటిఫుల్ గా చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది.
అవునవును, ఎస్, అవునమ్మా.
మీ పేరు మీతో స్టార్ట్ అయినా బాగాలేదనుకుంటే ఖచ్చితంగా సార్ని ఒక్కసారి కలవండి, లైఫ్ బ్యూటిఫుల్ చేసుకోండి. Thank you sir, నమస్తే.